Welcome to A I three sixty news. ఈరోజు మన డిస్కస్ చేయబోయే టాపిక్ ఇంజనీరింగ్ వర్సెస్ డిగ్రీ, ఏది ఉత్తమం అనే ప్రశ్నకు సరైన సమాధానం ఒకేలా ఉండదు. ఇది విద్యార్థి అభిరుచి, లక్ష్యం, మార్కులు, భవిష్యత్ ప్లాన్ మీద ఆధారపడి ఉంటుంది. అయితే క్లారిటీ కోసం క్రింద రెండు ఎంపికల మధ్య తేడాలను చూద్దాం. ఒకటి, ఇంజనీరింగ్, బీటెక్, బీఈ. ఇందులో టెక్నికల్, ప్రాక్టికల్ నాలెడ్జ్. ఇది నాలుగు ఏళ్ల course. Specializations C S C, E C E, M E C H, civil, A I, data science, etcetera. ఎక్కువగా ప్రాజెక్టులు, లాబ్స్. కెరీర్ అవకాశాలు: IT కంపెనీలు, ఇన్ఫోసిస్, టీసీఎస్, విప్రో, ఎట్సెట్రా. ప్రభుత్వ ఉద్యోగాలు, గేట్ ద్వారా పిఎస్యూస్. ఎంటెక్ లేదా ఎంఎస్ కోసం అవకాశం. ఎవరికైతే బాగుంటుంది? సాంకేతిక విషయాల్లో ఆసక్తి ఉన్నవారు, మ్యాథ్స్ అండ్ సైన్స్ పైన ప్రేమ ఉన్నవారు, ప్రాక్టికల్ వర్క్ చేయడంలో ఆసక్తి ఉన్నవారు. రెండు, degree, B S C, BCom, B E, etcetera. ఇది మూడు ఏళ్ల కోర్సు. థియరీ బేస్డ్ నాలెడ్జ్ ఎక్కువ. ఇందులో business, science, humanities, finance, law, etcetera. Career అవకాశాలు: banking, C A, C S, I C W A, U P S C, S S C, R R B, etcetera. M S C, M B A, M A, etcetera. హైయర్కి అవకాశం. ఉద్యోగం యామ్ సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్ కోసం బాగా ఉపయోగపడుతుంది. ఎవరికైతే బాగుంటుంది? మేనేజ్మెంట్, అడ్మినిస్ట్రేషన్, పబ్లిక్ సర్వీసెస్ పట్ల ఆసక్తి ఉన్నవారు, కంపిటిటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ కావాలనుకునేవారు. ఎవరికి ఏదైతే బెస్ట్? టెక్నాలజీ అంటే ఇష్టం engineering. Competitive exams and government jobs లక్ష్యం డిగ్రీ.